Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా ఉంది. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు? ఇంతకీ ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లిస్టులో మా పేరు ఉందా లేదా? జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి లిస్టులో మా పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనే వివరాలన్నీ కూడా మనకు తెలియజేయమని చెప్పి చాలామంది అడిగారు. ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు కూడా ఇల్లు లేనటువంటి పేదవారు ఉండకూడదనే ఉద్దేశంతో ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లు అనే పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తీసుకొచ్చారు. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని చాలా సమర్థవంతంగా అమలు చేస్తూ ముందుకైతే వెళ్తూ ఉన్నారు. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా లబ్ధిదారులను L1, L2, L3 అని చెప్పేసి ఒక మూడు కేటగిరీలుగా విభజించారు. ఈ మూడు కేటగిరీల్లో కూడా ఇప్పటి వరకు కూడా కేవలం L1 వారికి మాత్రమే ప్రభుత్వం అవకాశం కల్పించి L1లో ఉన్నటువంటి వారికి మాత్రమే రెండు విడతల్లో ఇండ్లను మంజూరు చేసి ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలను 4 విడతల్లో అందిస్తూ ఉంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ విధంగా ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని మనకు ప్రారంభిస్తూ ఉన్నా కూడా కొన్ని చోట్ల అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. మరికొన్ని చోట్ల లబ్ధిదారులను కొంతమంది మోసం చేస్తూ ఉన్నారు. మరి ఇవన్నీ కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేటువంటి అంశాలన్నమాట. ప్రభుత్వం కూడా దీనిపైన కఠిన నిర్ణయం తీసుకుని ఎప్పటికప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఉంది. మరి ఇటువంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండండి, ఇటువంటి వారిని చూసి మోసపోవద్దు అని చెప్పేసి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చింది. మీకు ఒకవేళ నిజంగా ఇల్లు మంజూరు అయింది అని అనుకుంటే ప్రభుత్వం నుంచి మీరు ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్కు అధికారులు ఫోన్ చేసి మీకు సమాచారం తెలియజేస్తారు. అంతేకాని ఎవరో మీకు ఇల్లు మంజూరైంది, మీరు పలానా చోట పైసలు కట్టాలంటే అవన్నీ కూడా నమ్మొద్దు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇప్పటి వరకు కూడా పంపిణీ చేయలేదు. మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే జరుగుతూ ఉంది. మరి కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకోబోతూ ఉన్నారు. ఎందుకు అంటే మనకు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రభుత్వ వ్యతిరేకత ఉండకూడదు కాబట్టి ఇప్పటికే మనకు కొన్ని పథకాలను అమలు చేశారు. మరి చాలా ప్రతిష్టాత్మకంగా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని కూడా తీసుకొచ్చి డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు కూడా డేట్ అయితే ఫిక్స్ చేసి ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేస్తున్నారు. మరి ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎవరికి వస్తాయి, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎవరికి రావు అనే విషయాలన్నీ కూడా మీకు నేను చాలా క్లియర్గా, క్లారిటీగా తెలియజేస్తాను. మరి మరింత సమాచారాన్ని లోతుగా మనం తెలుసుకునే ముందు మీరు నాకు ఒక చిన్న హెల్ప్ చేయాలి. దయచేసి ఇప్పుడే మీరు సహాయం చేయడానికి ఎదురుగా ఒక QR code ఇచ్చాను నేను. ఆ QR కోడ్ను మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీరు స్కాన్ చేసి సపోర్ట్ చేయొచ్చు. 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ డబ్బులను మీరు పంపించి, పైసలు పంపించి మీరు హెల్ప్ చేయొచ్చు అనమాట. ఒక ఛాయ్ తాగే పైసల నుంచి కూడా మీ సహాయాన్ని మీరు పంపించవచ్చు. ఎంతోమందికి ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా మీరు సహాయం చేస్తూ ఉంటారు. మరి అందులో మాలాంటి వారికి కూడా హెల్ప్ చేస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. ఇప్పుడే నాకు ఏదైనా సరే మీరు హెల్ప్ చేయాలి, సపోర్ట్ చేయాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా పంపించండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి. ఈ విధంగా ఉంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది ఆల్రెడీ. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పైన సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోబోతున్నారు. దాని గురించి మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా ప్రతిష్టాత్మకంగా మన రాష్ట్రంలో ఎవరు కూడా ఇల్లు లేనటువంటి పేదవాళ్ళు ఉండకూడదనే ఉద్దేశంతో అయినా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో లబ్ధిదారులను 3 కేటగిరీలుగా విభజించారు. L1, L2, L3 అని చెప్పేసి ఇట్లా 3 కేటగిరీలుగా విభజించి లబ్ధిదారులకు మేలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇందులో ముఖ్యంగా ఇప్పటి వరకు కూడా L1కి సంబంధించిన వారికి, అంటే సొంత స్థలం ఉండి మేము ఇల్లు కట్టుకుంటామని చెప్పే వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే దాదాపు ఒక్కో నియోజకవర్గానికి 3500 ఇండ్లు ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకుని ఇందులో మనకు తొలి విడత, రెండో విడతలో కొన్ని ఇండ్లను లబ్ధిదారులకు మంజూరు చేయడం జరిగింది. ఇట్లా లబ్ధిదారులకు ఈ తొలి విడత ఇందిరమ్మ ఇండ్లను 5 లక్షల రూపాయల ఇండ్లను మంజూరు చేసింది. చాలా చోట్ల, కొన్ని చోట్ల ఇప్పటికే ఒక 500-600 ఇండ్ల నిర్మాణాలు పూర్తి స్థాయిలో పూర్తయిపోయాయి. అటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే 5 లక్షల రూపాయలను విడతల వారీగా ఇస్తూ ఉంది. మనం గత వీడియోలో తెలుసుకున్నాం ఏ విధంగా ఇస్తుంది ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన డబ్బులు అనేసి. మరి ముఖ్యంగా స్లాబ్ అంటే బేస్మెంట్ పూర్తి చేసినప్పుడు 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. మరి స్లాబ్ వేసినప్పుడు అంటే గోడలు కట్టినప్పుడు 2,25,000 ఇస్తున్నారు. మరి స్లాబ్ వేసినప్పుడు అంటే మోల్డింగ్ వేసినప్పుడు 1,75,000 ఇస్తున్నారు. పూర్తి అయిపోయిన తర్వాత 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. ఇట్లా 5 లక్షల రూపాయలను 4 విడతల్లో పంపిణీ చేస్తూ తెలంగాణ ఉన్న ఇందిరమ్మ ఇండ్ల L1 లబ్ధిదారులకు మేలు చేస్తూ ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉంది. మరి వీటితో పాటుగా L2లో ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి చాలామందిని L2లో ఉన్నారా లేదా మీరు అనేసి ఒకసారి చెక్ చేసుకోండి అని చెప్పి కూడా తెలంగాణ ప్రభుత్వం చెప్పింది. చాలామంది దీనిపైన అశ్రద్ధ చూపించారు. మరి ఇప్పుడు కూడా సమయం ఉంది మనకు. ఈరోజు మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి గారు కేబినెట్ మీటింగ్ అయితే నడపబోతున్నారు. అంటే ఈ కేబినెట్లో కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఇందులో ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ద్వారా L2 వారికి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పైన కూడా ప్రస్తావన అయితే ఉంది. ఆ పథకం గురించి కూడా చర్చించబోతున్నారు, ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి కూడా. మరి ఆలోపు మీరు ఎవరైనా సరే ఏదైనా కరెక్షన్స్ ఉన్నా లేకపోతే మరే ఇతర ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ ఇల్లుకు అంతా కూడా సిద్ధంగా పెట్టుకొని మీరు ఉండాలి. మరి ఇట్లా ఉంటేనే మీకు తప్పనిసరిగా ప్రభుత్వం నుంచి మనకు అప్డేట్స్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనకు ఈ డబుల్ ఇండ్ల కోసం ఎదురు చూస్తున్న వారికి మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన జరిగే కేబినెట్లో కీలక నిర్ణయం రాబోతుందన్నమాట. మరి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మరి L1లో ఉన్న వారికి మాత్రమే ఇప్పటివరకు ఇండ్లను కేటాయించింది తెలంగాణ ప్రభుత్వం. L2లో ఉన్న వారికి అంటే ఒక్క డబుల్ ఇండ్లను కూడా ఇంకా పంపిణీ చేయలేదు. గతంలో అసంపూర్తిగా నిలిచిపోయినటువంటి నిర్మాణాలను కూడా పూర్తి చేస్తూ ఉన్నారు. అలాగే కొన్ని చోట్ల కొత్తగా సైట్లు తీసుకుని అక్కడ G+3 విధానంలో ఇళ్లను నిర్మించి లబ్ధిదారులకు అందించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరికొన్ని చోట్ల లబ్ధిదారులకే సొంత స్థలంతో పాటు 5 లక్షల రూపాయలు ఇచ్చేస్తే వారే ఇల్లు నిర్మించుకుంటారని కూడా ప్రభుత్వం, అంటే ఇల్లు కట్టుకోవడానికి అవకాశం లేనటువంటి చోటంతా కూడా ప్రభుత్వం ఇట్లా నిర్ణయాలు తీసుకుని మేము ఇల్లు కట్టుకోలేమని చెప్పిన వాళ్ళందరికీ కూడా ఈ విధంగా ప్రభుత్వాలు అయితే ఆదేశాలు ఇస్తున్నాయి. మరి ఇల్లు కట్టుకుంటామని చెప్పిన వాళ్ళకు కూడా మనకు ఆ విధంగా అప్డేట్స్ అయితే ఇచ్చి దాని ప్రకారం మనకి ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. మరి కాసేపట్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి గారు కనుక నిర్ణయం తీసుకుంటే ముఖ్యంగా మనం గతంలో చెప్పుకున్నట్లే జీహెచ్ఎంసీ పరిధి నుంచే ఈ డబుల్ ఇండ్ల పంపిణీని మొదలు పెడతామన్నారు ఆయన. మరి జీహెచ్ఎంసీ పరిధిలోనే మనకు ఒక 50,000కు పైగా దరఖాస్తు చేసుకున్నారు చాలామంది. మరి మిగిలినటువంటి వారందరికీ కూడా అంటే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 11 లక్షల మందికి పైగా దరఖాస్తు చేసుకుంటే అందులో మనకు కేవలం 8,80,000 మందికి మాత్రమే అర్హత ఉందని, మిగిలినటువంటి వారికి అర్హత లేదని చెప్పేసి ప్రభుత్వం తేల్చడం జరిగింది. మరి 8,80,000 మందిలో కూడా ఒకేసారి కాకుండా ఇండ్లను విడతల వారీగా ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఒకసారి మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించేశారు, మంజూరు అయిందని చెప్పేసి తెలిస్తే కనుక మీరు ఎటువంటి టెన్షన్ లేకుండా ఉండొచ్చు. అన్నీ కూడా ప్రభుత్వమే చూసుకుంటుంది. మరి దీనికి సంబంధించి నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఈ యొక్క లిస్ట్లో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించినటువంటి లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి నేను చాలా వీడియోలు చేశాను. మీరు నేరుగా గూగుల్లోకి వెళ్ళి అక్కడ ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి టైప్ చేస్తే చాలు, మీకు ఒక ఫస్ట్ లింక్ వస్తుంది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మనకు రేషన్ కార్డు మనకు ఏదైతే ఈ క్లిక్ చేసిన వెంటనే మనకు మోర్ అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడ అప్లికేషన్ సెర్చ్ అని ఉంటుంది. అప్లికేషన్ సెర్చ్ పైన నొక్కి మీ ఆధార్ నెంబర్ ద్వారా కానీ, అప్లికేషన్ నెంబర్ ద్వారా కానీ, అలాగే మనకు ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల అప్లికేషన్ అప్లై చేసుకున్నారో అప్లికేషన్ నెంబరు, వీటన్నిటి ద్వారా కూడా మీరు చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అక్కడ సర్వేర్ పేరున్నా లేకపోయినా కూడా ఆ స్టేటస్ కంప్లీటెడ్ అని, సర్వే కంప్లీటెడ్ అని ఉంటే కనుక ఎటువంటి ఇబ్బంది లేదు. కింద లిస్ట్ పేరు ఉంటుంది, L1లో ఉన్నామా, L2లో ఉన్నామా, L3లో ఉన్నామా అని చెప్పేసి ఇవి చెక్ చేసుకుంటే చాలు, మీకు ఇల్లు వచ్చినట్టే అనమాట. కాబట్టి మీరు ఎవ్వరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఇంకా మనకు డబుల్ ఇండ్ల నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి, అంటే గతంలో పూర్తి చేయనటువంటి నిర్మాణాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దానివల్లే మనకు కొంత సమయం అయితే పట్టే అవకాశం ఉంది. అంతేకాని ప్రభుత్వం నుంచి మీకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా L2లో ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్ని అయితే త్వరలోనే, అంటే ఈరోజు మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి గారు కనుక నిర్ణయం తీసుకుంటే ఆయన ఏ తేదీ నుంచి ఈ డబుల్ ఇండ్లను లబ్ధిదారులకు అందజేయాలనే విషయాన్ని కూడా చెప్పడం అయితే జరుగుతుంది. దాని ప్రకారం మీరంతా కూడా రెడీగా ఉంటే తప్పకుండా మీకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా L2లో ఉన్న వారికి డబుల్ ఇండ్లను పంపిణీ చేసే అవకాశం ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి L1 L2కు సంబంధించిన మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.